నమస్తే అండి, మాది Nakshatra Silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటంలోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది wholesale shop అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ తెలియకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉండే కనుక మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందంటే ఎవరైనా చెప్పేస్తారు. లేదంటే మీరు ఆటో ఎక్కేటప్పుడు వాళ్ళకు కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ సంచుని దింపుతారు. ఈ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయించేది వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఇక్కడ ఈ సందు లోపల రాగానే ఇక్కడ అంతా కూడా మావి 4-5 shop Siri textiles and Nakshatra Silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర బిజినెస్ చేసుకున్న వాళ్ళకి, ఇలాంటి బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న రీసేలర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి, ఎవరికైనా పెట్టుబడికి పంచిపెట్టడానికి బల్క్ స్టాక్స్ కావాలన్నా సరే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు వెరైటీస్, కొత్త కలెక్షన్స్, కొత్త మోడల్స్ అయితే మంచి మంచి ఆఫర్స్ మన దగ్గర ఉంటాయండి.
ఓకే అండి, ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఈ రోజు మనకి ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇదంతా లక్ష్మీపతి sarees అండి. ఈ లక్ష్మీపతి బ్రాండ్ అని మేము ఏదైతే చెప్తున్నామో ఇది రీసేలర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి చాలా వెల్ నోటెడ్ ఐటమ్.
ఓకే, అవును.
దీంట్లో మనకి sarees పరంగా ఎక్కువ బాగా వెల్ నోటెడ్. కానీ ఈ సారీ మనం ఏంటంటే వీటిలోనే మనం అవుట్ కట్ sarees తెప్పిస్తున్నామండి. అవుట్ కట్ sarees అంటే 4 మీటర్స్ నుండి 5 మీటర్స్ లోపు అయితే ఉంటాయండి sarees.
ఓకే.
ఇదే మేడం, మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే.
ఇది వచ్చేసి యాష్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. దానిపైన మనకంతా కూడా రెయిన్బో కలర్ కాంబినేషన్ లో డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి, స్ట్రైప్స్ ప్యాటర్న్. ఇది చూడండి, మనకంతా కూడా షిమ్మర్ స్టైల్ అయితే ఉంటుందండి పైన ఈ షైనింగ్ అంతా కూడా.
అవును.
ఇదే మేడం, క్లాత్ అయితే మాత్రం సూపర్. ఈ లక్ష్మీపతి బ్రాండ్ మేము చెప్తున్నాం కదా లక్ష్మీపతి బ్రాండ్ అని, ఈ బ్రాండ్ కి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. ఎందుకంటే దీని క్వాలిటీ అలాంటిది, మంచి హెవీ క్వాలిటీ జార్జెట్స్ వస్తాయి, షిఫాన్స్ వస్తాయండి, షిఫాన్ జార్జెట్స్ కూడా వస్తాయండి వీటిలో.
అవును. ఓకే.
అంత బాగుంటుందండి. ఇది మనం ప్రత్యేకంగా ఇప్పుడు అవుట్కట్ sarees ఇవన్నీ తెప్పించామంటే మనకి కస్టమైజేషన్స్ కోసం. ఇప్పుడు మేము ఇదే రెయిన్బో డిజైన్ మీకు చూపించాము. అది మనకి ఏదైనా లెహంగా టైప్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ స్టిచ్చింగ్ చేయించుకుంటే మంచి లుక్ వస్తుంది. మీకు ఇది కాస్ట్ కూడా చెప్తానండి ఎంత పడింది ఏంటన్నది. మనకి ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ మీరు ఇలా కొనుక్కోవాలన్నా, బయట మీరు స్టిచ్చింగ్ చేయించుకున్నా కొనుక్కోవాలన్నా సరే కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. దాదాపుగా ఇప్పుడు రీసెంట్ డేస్లో మనకి లాంగ్ ఫ్రాక్ వచ్చేసి 1000 రూపీస్ పైన అయితే ఉంటుందండి. అలాంటిది మనకి ఇప్పుడు ఇది వచ్చేసి ఈ పీస్ మొత్తం కూడా కేవలం 125 రూపాయలు పడుతుందండి.
ఓకే, 125 రూపీస్కే మంచి sarees అండి. బ్రాండెడ్ మనకి పీసెస్ అన్నమాట. ఎన్ని మీటర్స్ అండి?
ఇది 4 మీటర్స్ నుండి 5 మీటర్స్ లోపు అయితే వస్తుందండి.
ఓకే.
ఇదండి మనకి 125 రూపీస్ పడింది. మీరు చక్కగా స్టిచ్చింగ్ చేయించుకొని మంచి రేట్ అయితే మీరైతే చక్కగా సేల్ చేసుకోవచ్చు. అండ్ మీ ఓన్ పర్పస్ కోసం అయితే ఓన్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు మనకంతా కూడా టైలరింగ్స్, బొటిక్స్ వాళ్ళు వీళ్ళందరూ ఓన్గా వీళ్ళు స్టిచ్చింగ్ చేసేసి మోడల్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మోడల్స్ వాళ్ళకి ఐడియా ఉంటాయి కాబట్టి వాళ్ళు స్టిచ్చింగ్ చేయించేసి వాళ్ళ దగ్గర అయితే వాళ్ళ స్టోర్స్ అయితే సేల్ చేసుకుంటున్నారు. అలా మంచిగా అయితే సేల్ అయితే అయిపోతుంది వాళ్ళకి. ఇదంతా కూడా మనకి ఒక బండిల్లో different different colours, different different design patterns అయితే వస్తాయండి. మీకు ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా.
మంచి అఫీషియల్ లుక్స్ వస్తాయండి స్టిచ్చింగ్ అయిన తర్వాత.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. అంతా కూడా చెక్స్ ప్యాటర్న్. మీకు మొత్తం 3 వెరైటీస్ అనుకుంటా చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి స్ట్రైప్ ప్యాటర్న్ లో చూపించానండి. నెక్స్ట్ వచ్చేసి మనకంతా కూడా క్రాస్ డిజైన్ స్ట్రైప్ లో అండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి చెక్స్ డిజైన్ ప్యాటర్న్ అండి. ఇదండి
భలే ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా.
మనకి డిజైన్స్ అయితే మాత్రం మంచి కలర్ఫుల్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది మీకు చెప్పాలంటే లాస్ట్ వీక్ లోనే మనం ఒక రోజు నాడు అయితే ఆఫర్ పెట్టామండి 125 రూపీస్కి.
ఓకే.
సేల్ మొత్తం అయిపోయిందండి. అంటే ఒక 1 అవర్ 2 అవర్స్లో అయిపోయింది. రీసేలర్స్ వాళ్ళు కొంచెం బల్క్ అడిగారండి.
ఓకే.
20-25 పీసెస్ చొప్పున అడిగిన వాళ్ళకి స్టాక్ అందిలేపాము. అంటే ఎక్కువ మంది కస్టమర్ షాప్ దగ్గరికి రావడం వల్ల అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రజెంట్ మీరు ఒక 5 పీసెస్ తీసుకోండి, తర్వాత మీకు రాగానే స్టాక్ రాగానే ఇన్ఫార్మ్ చేస్తాము. అప్పుడు 20 కావాలంటే 20, 30 కావాలంటే 30 మేము అయితే అందిస్తామని చెప్పామండి. వాళ్ళ కోసం మళ్ళీ మనం అయితే ఇప్పుడు ఈ ఐటమ్ అయితే రీస్టాక్ చేసి మీకైతే అందిస్తున్నామండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ అండి. డిజైన్ ప్యాటర్న్స్ అంటారా, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇదే మేడం, ఇది కూడా మనం ఆల్రెడీ చెప్పాం లాస్ట్ టైం, బాందిని టైప్ బుటాస్ కూడా వచ్చినాయండి అని. ఇదే మేడం, దాంట్లోనే బాందిని స్టైల్ బుటా డిజైన్ అండి, చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మీరు కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చాలా మంది అండి ఇవి చూస్తున్నారు, స్కిప్ చేసేస్తున్నారు. అంటే మనం 4 మీటర్స్, 4.5 మీటర్స్, 5 మీటర్స్ లోపు అని చెప్తున్నదంతా కూడా స్కిప్ చేసేస్తున్నారు. రేట్ వింటున్నారు, శారీ 125 రూపీస్కి వచ్చింది కదా అని చెప్పి శారీ అని అనుకుంటున్నారు. ఇవి మనం ముందుగా చెప్తున్నామండి, 1-2 సార్లు చెప్తున్నామండి, sarees అయితే కాదు. మీరు శారీ అంటే కనుక 5.5 వస్తుంది. ఇది మనకి 4 నుండి 5 మీటర్స్ లోపే వస్తుంది. మళ్ళీ ఖచ్చితంగా 5 వస్తుంది 5 వస్తుంది అని కూడా అనుకోవద్దు, 5 లోపే అయితే ఇవన్నీ ఉంటాయండి.
కస్టమైజేషన్‌కి మాత్రమే యూజ్ అవుతాయి.
మనం ముందుగా చెప్పేస్తున్నాం, క్లారిటీగా మీరైతే చూసుకోండి.
ఓకే.
వీడియోలో కేవలం 125 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి ఒక బండిల్ అంటే బండిల్ టు బండిల్గా సెట్ వైజ్ రీసెలర్స్ వాళ్ళకి కావాలంటే ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళకి ముందుగా చెప్తున్నాం. ఇదిగోండి, మనకంతా కూడా కలర్ సెట్ అయితే ఇలా వస్తాయండి. Darks, lights, stripes, designs, florals, next వచ్చేసి ప్లెయిన్స్, బాందిని స్టైల్స్, ఇలా అన్ని వెరైటీస్ కలిపి మనకి ఒక బండిల్లో వస్తాయి.
ఓకే.
ఇలా 10 పీసెస్ అనంటే మేము ఇలా 10 పీసెస్ బండిల్ ప్యాక్ అలా మీకు పార్సిల్ చేసేస్తాము. లేదు మనకి ఓన్ పర్పస్ కోసం కావాలి అంటే కనుక మేము దాదాపుగా కలర్స్ చూపిస్తున్నాం. మీకు వీటిలో ఏ కలర్ కావాలనేది మాకు పలానా కలర్ కావాలి అంటే బ్లూ, పింక్, ఎల్లో, రెడ్ ఇలా ఈ కలర్స్లో కావాలి, గ్రీన్లో కావాలని చెప్పి మాకు వాట్సాప్ చేస్తే ఆ కలర్లో మన దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న మంచి డిజైన్ పీస్ అయితే మీకు చూసి పంపిస్తాం. అంతేగాని ఎగ్జాక్ట్ మాకు ఇదే ఫ్లవర్ డిజైన్ కావాలండి, ఇదే బుట్టా కావాలంటే కనుక ఈ ఐటమ్కి అయితే ఇవ్వలేము. మనకి బల్క్ ఆర్డర్స్ మీకు రీసెలర్స్ వల్ల ఎన్ని కావాలో చెప్పండి, అన్ని మేమైతే పంపిస్తాం. స్టాక్ మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ కేవలం 125 రూపాయలు మాత్రమే పడుతుంది. టైలర్స్ కానీ బొటిక్స్ చేసుకున్న వాళ్ళకి ఇంకా మంచి ఆఫర్, కేవలం 125 రూపాయలకే పీస్ మొత్తం వస్తుంది. మనం చెప్పింది మీటర్ లెక్క కాదండి, పీస్ మొత్తం కూడా 4 మీటర్స్ నుండి 5 మీటర్స్ లోపు వస్తుంది. షాప్ దగ్గరకు ఓపెన్ వచ్చినప్పుడు ఓపెన్ చేసి చెక్ చేసి ఎన్ని మీటర్స్ వచ్చిందో అలా అయితే చెక్ చేసి అయితే ఇవ్వలేము. ఇవన్నీ కూడా మనకి బండిల్స్, ఈచ్ బండిల్కి 10-10 పీసెస్ అయితే వస్తాయి.
ఓకే.
ఏదైనా 125 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే. మంచి ఛాన్స్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా లక్ష్మీ ప్రతి బ్రాండెడ్‌లో వస్తున్నాయి మనకి.
ఇవన్నీ కూడా స్టాకేనండి.
ఇది ఇవన్నీ కూడా ఇంత మోడల్స్ మీరు ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళైనా సరే మీరు తీసుకొని స్టిచ్చింగ్ ఒక పీస్ చేయించుకోండి. కావాలంటే నెక్స్ట్ వచ్చి మీరే ఇలాంటివి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాంటి ఐటమ్ అండి. ఇదంతా కూడా కేవలం 125 రూపాయలు పడుతుంది
అవును. ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
మనకి. ఇప్పుడంతా కూడా సూక్ష్మ లోపాల ఉప్పాడ పట్టు sarees అండి.
ఓకే.
మీకు కలెక్షన్ జస్ట్ శాంపిల్ చూడండి. ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే చేసిన కలర్స్ వచ్చేసి అసలు ఏం కలర్స్ వస్తాయి వీటిలో అని చెప్పి మనం కొన్ని కలర్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాము.
సూపర్ అండి.
మనకి వీటిలో ఇంకా బండిల్స్ టు బండిల్స్ అయితే ఉన్నాయండి. కానీ ఎన్ని బండిల్స్ ఉన్నా ఎంత స్టాక్ ఉన్నా సరే స్టాక్ మాత్రం లిమిటెడ్. ఇది మాత్రం మనకి లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ మాత్రం చాలా సూపర్ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఇది వచ్చేసి మనకి uppada sarees అండి. ఆల్రెడీ తెలుసు uppada sarees అంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే మీకు 800 రూపాయల పైన ఉంటుందండి.
ఓకే. అవును.
దీనికి వస్తున్న ఈ క్వాలిటీకి వస్తున్న స్మూత్ ఫినిషింగ్, ఆ పట్టు ఫినిషింగ్ స్టైల్ అయితే మాత్రం ఎక్సలెంట్. ఇది బ్లౌజ్ పీస్ అండి. మనకి బిగ్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది మేడం మనకి కింద బార్డర్ వచ్చేసి మనకి శారీ లోపల ఏదైతే కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుందో అంతే సైజ్ బార్డర్, అదే సైజ్ అదే డిజైన్ లో బార్డర్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది చూడండి మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
సో sarees అయితే సూపర్ అండి.
ఫ్లెక్స్ అని చూసారా, ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకా టాప్ ఎండ్ అసలు చాలా బాగుంటుంది శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి.
అవును.
ఇది చూడండి మనకి వైలెట్ కలర్ అండి. చాలా మంది ట్రై చేస్తుంటారు ఉప్పాడ sarees లో ఈ కలర్ కోసం అయితే. వైలెట్ కలర్ మెయిన్ కలర్ అండి, చాలా సూపర్ ఉంటుంది. దీనిపైన ఈ డిజైన్ ప్యాటర్న్ చూడండి మేడం ఎంత క్లాస్ ఉందో, అసలు క్లాసీ కాంబినేషన్ చాలా సూపర్ ఉంటుంది.
అవును.
కింద బార్డర్ కూడా మనకి మీడియం సైజ్ అండి, మరీ పెద్ద సైజ్ కాదు మరీ చిన్న సైజ్ కాదు, మీడియం సైజ్ వస్తుంది. చాలా నీట్ గా చక్కగా ఉంటుంది. ఇదే మేడం ఇక శారీ మొత్తం కూడా మనకి ఇంతే. ఇది వచ్చేసి మనకి షైనింగ్ కూడా చాలా బాగుంది చూసారా. అయితే ఇవి మనకి స్టార్టింగ్ లో మీకు మాట చెప్పామండి, సూక్ష్మ లోపాలు అని చెప్పి.
అవును.
సూక్ష్మ లోపాలు అంటే మనకి ఇవన్నీ కూడా ఒక లాట్ అండి, కంపెనీ నుండి వస్తున్న లాట్. అందులో ఈ sarees వచ్చేసి మనకి 800 850 రూపాయలు పైన sarees అయితే మనకి ప్రజెంట్ ఇస్తున్నది ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి.
అవును.
దానివల్ల మనకి ఏదైనా చిన్నది ఇన్ని sarees మీద ఏదైనా ఒక శారీకి మిస్టేక్ రావచ్చు అనే ఉద్దేశంతో మనమైతే మాత్రం ముందే మీకు సూక్ష్మ లోపాలు అని చెప్పేసాం.
అవును.
దానివల్ల ఖచ్చితంగా వస్తుంది అని చెప్పలేము, ఖచ్చితంగా రాదు అని కూడా మేమైతే చెప్పము. మీరైతే ఏదైనా వస్తుంది వచ్చింది అనుకోని మీరైతే తీసుకోండి, రాకపోతే ఇంకా సంతోషం.
అవును.
ఇదండి, ఇది వచ్చేసి మనకైతే బ్లౌజ్ పీస్ అండి. ఇది చిన్న సైజ్ బార్డర్ అండి, కానీ కంచి బార్డర్ ఎంత నీట్ లుక్ ఉంటుందో.
అవును.
కావాలంటే మీరు వచ్చినప్పుడు ఈ కంచి బార్డర్ పైన ఇలా అని చూడండి, జస్ట్ మన ఫింగర్ టిప్స్ తో ఇలా అంటే ఆ జరీ ఫినిషింగ్ అనేది మనకు తెలుస్తుంది ఎంత క్వాలిటీ ఉంటుంది అన్నది.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇదండి ఇక శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో.
కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ అండి అసలు.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే వీటిలో వస్తాయండి. ఏ శారీ తీసుకుని సరే నంబర్ 1 అయితే మనకి ఇవన్నీ కూడా చెప్పాం కదా, 800 రూపీస్ పైన, 800 రూపాయల పైన చీర ఏదైనా సరే సూక్ష్మ లోపాలు ఉప్పాడ పట్టు చీర కేవలం 399 రూపాయలకు వస్తుందండి.
Wow! Only 399.
Just 399 rupees, 399 రూపాయలు మాత్రమే పడుతుందండి.
Okay.
దానివల్ల మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, అంటే రీసెలర్స్ వాళ్ళు ఉన్నా సరే ఎవరు ఎంత త్వరగా పేమెంట్స్ చేసి ఎవరు ఎంత త్వరగా స్టాక్ కన్ఫర్మ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే స్టాక్ అయితే దొరికిద్ది. ఒకవేళ మీరు లేట్ చేసి అంటే మేము ఈవినింగ్ వస్తామండి, మేము ఇప్పుడు బయట ఉన్నాం రాలేము, మాకు పక్కన పెట్ట అవన్నీ కూడా ఏం కుదరవండి ఈ ఐటమ్కి మాత్రం.
Okay.
మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు అయితే షాప్ దగ్గర విజిట్ చేయండి. లేదు ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా అయితే ఆన్లైన్ పేమెంట్స్ చేసి మీరు కుదిరినంత త్వరగా మీరైతే చేస్తే స్టాక్ దొరుకుద్ది. కేవలం 399 రూపాయలకి సూక్ష్మ లోపాల ఉప్పాడ పట్టు చీరలు. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఇదంతా కూడా మనకి అన్ని ప్రతి పీస్ చూసుకోండి, దేనికి అదేనండి, ఏ దానికి అది హైలైట్, చాలా బాగుంటుంది.
అవును.
ఏదైనా సరే 399 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ రావండి. స్టాక్ కూడా త్వరగా అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం త్వరగా రెస్పాండ్ అవ్వండి.
ఇదండి, ఇది శారీ మొత్తం కూడా లోపల అయితే ఇలా ఉంటుంది చూసారా. ఇదండి అంతా డిజైన్ ప్యాటర్న్ మొత్తం మీకు ఇక్కడ పైన కనిపిస్తున్న బుటా కానీ కింద బార్డర్ కానీ అంతా కూడా జరీ వీవింగ్ లో చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే.
మీకు ఇవన్నీ కూడా డార్క్స్ అనే కాదండి, లైట్ కలర్ కాంబినేషన్. మీకు సూక్ష్మ లోపల అండి చెప్పేస్తాను. ఇదిగోండి, ఇదే శారీ చూసారా, జస్ట్ ఇక్కడ థ్రెడ్ వీవ్ అండి అంతే. ఇదిగోండి, ఇంకా శారీ మొత్తం బాగుంది, మస్టర్డ్ ఎల్లో సూపర్ ఉంది శారీ.
ఓకే.
చూడండి ఇక్కడ ఇది థ్రెడ్డింగ్, అది ఏమి ఉండదండి, మనం అక్కడ కటింగ్ చేసేసుకున్నా అక్కడ కనిపించదు, పెద్ద ఏం కనిపించదు.
అవును. పోగులు లేసినట్టు అయింది. అవును. అవును.
ఇంత పెద్ద శారీ మీద ఆ షైనింగ్ లో మనకైతే మాత్రం అసలు తెలియదు. మీకు ఇదే ఓపెన్ చేసి చూపిద్దాం సూక్ష్మ లోపాలు అంటే ఏంటో.
ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నప్పుడు చిన్న చిన్నవి అయితే అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి. వస్తాయనే చెప్పి తీసుకోండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి, మొత్తం బుటా డిజైన్ తో వచ్చింది.
ఓకే.
బుటా రావచ్చు, ప్లెయిన్ రావచ్చు అండి, ఏదైనా రావచ్చు. ఇదే మేడం, మీకు ఏంటంటే శాంపిల్ కి కొన్ని ఓపెన్ చేస్తున్నాము, ప్రతి ఒక్క శారీ అలానే వస్తుంది ఇలానే వస్తుంది అని మేము చెప్పట్లా, అన్ని మిక్స్ లాట్ అండి ఇవన్నీ.
అవును.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదే మేడం, మస్టర్డ్ ఎల్లో షేడ్ లో గోల్డ్ ఫినిషింగ్ సూపర్ ఉంటుంది శారీ మొత్తం కూడా. ఈ బుటా డిజైన్ అంతా కూడా మనకి జరీ వీవింగ్ తోనే వస్తుంది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంది. ఇదిగోండి, ఏదైనా సరే 399 రూపీస్ మాత్రమే పడుతుందండి. మనమైతే ముందే అని చెప్పాము కాబట్టి సూక్ష్మ లోపాలు మీకు ఏదైనా రావచ్చు. వీటిలో అన్ని లైట్ కలర్స్ డార్క్స్ అన్ని ఉన్నాయి. రీసేలర్స్ వాళ్ళకి ఒక 10 పీసులు కానీ 5 కావాలన్నా 2 కావాలన్నా సరే 20 కావాలన్నా సరే త్వరగా ఆర్డర్ చేస్తేనే మనకైతే స్టాక్ ఉంటుందండి. ఇది మనం ముందుగా చెప్తున్నాము. వీటికి ఏంటంటే మనకు ఒకవేళ లైట్ అండ్ డార్క్ షేడ్స్ అయితే రావచ్చు, అంటే ఓన్ పర్పస్ కోసం సింగిల్ పీస్ కోసం తీసుకునే వాళ్ళకి మనం అయితే ముందుగా చెప్తున్నాము. అంటే ఇప్పుడు ఈ కలర్ ఎవరైనా కన్ఫర్మ్ చేసుకున్నారు, బుకింగ్ చేసుకున్నారు, బుకింగ్ చేసుకుంటే మీకు దీంట్లో లావెండర్లోనే ఇదిగోండి ఈ లైట్ షేడ్ కొంచెం డిఫరెన్స్ అయినా రావచ్చు.
ఓకే.
లేదా మీరు ఇది గ్రీన్ పళ్ళు కదా, ఇదిగోండి ఈ టైప్ గ్రీన్ కలర్ శారీ మీరు ఆర్డర్ చేసుకున్నారు, దీంట్లో మన దగ్గర లైట్ కలర్ అయినా రావచ్చు అండి. దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసండి, మనమైతే పంపిస్తామండి.
ఓకే.
సేమ్ మాకు అదే డిజైన్ కావాలండి, ఇదే ఎగ్జాక్ట్ మేము బుక్ చేసాం అదే రావాలంటే కనుక ఈ ఐటమ్కి అయితే మాత్రం మనకు దొరకవండి. ఇదే మేడం, ఇలాగా గ్రీన్ లో లైట్ are dark shade ఏదైనా రావచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే రాయల్ బ్లూ ఉంది. రాయల్ బ్లూలో మనకు కొంచెం దీనిలోనే లైట్ వస్తుంది, డార్క్ వస్తుంది. మనకేంటంటే ఫొటోస్ కి ఒక షేడ్ లా కనిపిస్తుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో షేడ్ లో ఉంటుందండి. మేము దీనికోసమనే మనం అయితే మాత్రం మీకు ఆన్లైన్ ఆర్డర్స్ కి ఫొటోస్ వీడియో కాల్ సెక్షన్ తీసేసింది దీనికోసమే. ఇప్పుడు మీరు చూసారండి, థిక్ రాయల్ బ్లూ కనిపిస్తుంది మీకు, కానీ వచ్చిన తర్వాత మీకు లైట్ అవ్వచ్చు, ఇంకా డార్క్ అవ్వచ్చు ఆ షేడ్ అన్నది, అంటే మీరు అనుకున్న కలర్ కి.
అవును.
అందుకని మేము ఈ ఐటమ్కి అయితే మాత్రం ఫొటోస్ వీడియో కాల్ సెక్షన్స్ మా దగ్గర నుంచే మొత్తం టోటల్ తీసేసాం. మీకు ఏదైనా సరే సింగిల్ కావాలన్నా, 10 కావాలన్నా, 20 కావాలన్నా, మీకు ఎన్ని పీస్ కావాలో పెట్టేసేయండి, ఏ కలర్స్లో కావాలో పెట్టేసండి, మేమైతే పంపిస్తాం ఆ ఐటమ్. ఏదైనా సరే తీసుకోండి, కేవలం 399 రూపీస్కి మనకైతే మాత్రం ఫ్యాన్సీ ఉప్పాడాస్ అండి. ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాల కింద అయితే వస్తున్నాయి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మనకి ఇంకా కొన్ని వెరైటీస్ అయితే మీకు చూపించలేదు, కానీ ఇంకా డిజైన్స్ వెరైటీస్ మోడల్స్ అయితే ఇవన్నీ కలెక్షన్స్ అండి. మనకి ఇలా బండిల్స్ టు బండిల్స్ గా కావాలంటే రీసెలర్స్ వాళ్ళకి ఇలా బండిల్స్ గా కూడా పంపించేస్తాం. అన్ని డిజైన్ ప్యాటర్న్స్ అయితే మీకు అయితే ఒక బండిల్లోనే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇన్ని వెరైటీస్ వస్తాయండి.
ఓకే.
మనం ఏంటంటే ఇంకా జస్ట్ మీకు కొంచెం వరకే ఓపెన్ చేసుకుని అయితే శాంపిల్కి మీకు చూపించాము, కానీ కలెక్షన్స్ మాత్రం చాలా బాగుంటాయి.
హ్మ్.
ఇదిగోండి దీనికి కూడా చూడండి, ఇక్కడ ఇదిగోండి ఇలా మీకు కనిపించదు, ఇది ఇలా స్ట్రైప్స్ లాగా ఉంటుందండి.
ఏ శారీ చూసినా హైలైట్ అండి.
సూక్ష్మ లోపం కాబట్టి ఏదైనా రావచ్చు.
హ్మ్.
మనం ఇంకా మీకైతే ఇక్కడ చూపించిస్తున్నాం. షాప్ దగ్గర అయితే మాత్రం మీకైతే ఓపెన్ చేయడం కానీ ఏది ఉండదు. మేము చూపించేది కూడా వీడియోలో ఎందుకంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, క్లారిటీ ఉంటుంది, అసలు సూక్ష్మ లోపం అంటే ఏంటి, ఎలా వస్తుందని చెప్పి ఐడియా మీకు కూడా రావాలని చెప్పి మనం అయితే ఓపెన్ చేస్తున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మాకు ఇలా మిస్ప్రింట్ వచ్చిందండి, లేదంటే ఇక్కడ వీవింగ్ పడలేదండి, మేము వీడియోలో అది వినలేదు అని చెప్పి అంటే కనుక మేమైతే ఏం చేయాలో మేమైతే మొత్తం క్లారిటీగా ఇస్తున్నాం. మీరు ఇక్కడే చూసుకోండి వీడియోలో, దాన్ని బట్టి మీరు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని పీసెస్ కావాలో చెప్తే మా వాళ్ళు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తారు, దాన్ని బట్టి అయితే తీసేసుకోవచ్చు. మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి పళ్ళులు చూడడం అలా అయితే మేమైతే ఏది కూడా ఓపెన్ అయితే చేయము. మీకు ఎన్ని పీసెస్ కావాలి, 10, 20, రీసెలర్స్ వాళ్ళైనా ఎవరైనా సరే అండి, ముందు కన్ఫర్మ్ చేసి ముందు పేమెంట్ చేస్తేనే మీకు అయితే మాత్రం స్టాక్ అయితే ఉంటుంది. లేదు అంటే కనుక స్టాక్ అయితే ఉండదు, అది ముందుగా చెప్పేస్తాం.
హ్మ్.
మళ్ళీ మేము దూరం నుండి వచ్చామండి, మాకు స్టాక్ లేదా అయిపోయింది అంటే కనుక అయిపోద్ది, ఎందుకంటే ఆఫర్ అలాంటిది కాబట్టి.
హ్మ్. అవును.
ఏ సరే అయినా సరే తీసుకోండి. సూక్ష్మ లోపాల కుప్పడం కేవలం 399 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే అండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
మనకి ఇప్పుడంతా కూడా వర్క్ sarees లో ఒక ఆఫర్ అయితే మీకు ఇస్తున్నామండి. ఈ వర్క్ sarees కూడా మనకు వచ్చేసి ఇది space silk and semi space silk వస్తుందండి.
ఓకే.
Semi Space silk అంటే మనకి క్లాత్ చాలా స్మూత్ ఫినిషింగ్ వస్తుంది.
okay.
ప్లస్ దానిపైన మనం అంతా కూడా లెహరియా డిజైన్ ప్యాటర్న్ చేపిస్తున్నామండి.
హ్మ్. ఓకే.
ఆ డిజైన్ కాన్సెప్ట్ లో మనం ఇప్పుడు తెప్పించాము.
హ్మ్.
ఇవి వచ్చేసి మొత్తం మనకి 4 డిజైన్ చార్ట్స్ అండి.
ఓకే.
4 డిజైన్ చార్ట్స్ కూడా మీకు ఒక్కొక్క పీస్ అయితే మీకు చూపిస్తాను.
హ్మ్.
ఫస్ట్ ఇది వచ్చేసి మనకి వైట్ బేస్ అయితే చూద్దామండి. వైట్ బేస్ అంటే మనకి బ్లౌజ్ వచ్చేసి వైట్ అయితే వస్తుంది.
ఓకే. హ్మ్.
దీనికి మనకంతా కూడా కింద ట్రయల్స్ డిజైన్స్ అయితే వస్తుందండి. మొత్తం కూడా కట్ బీడ్ వర్క్ అంటారు, కలకత్తా వర్క్స్ అంటారు చూసారా, అవి తెప్పిస్తున్నామండి ఈ స్పేస్ సిల్క్ క్లాత్ లో.
ఓకే. హ్మ్.
మనకైతే మాత్రం చాలా మంచి సూపర్ కలెక్షన్ అండి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి శారీ చూడండి, మనకంతా కూడా ఇలా వస్తుంది.
హ్మ్.
ఇదంతా మనకి స్పేస్ సిల్క్ లోని గ్లాసీ డిజైన్ అయితే వస్తుందండి. గ్లాసీ డిజైన్ అంతా మనకి షైనింగ్ వస్తుంది, మంచి షైనింగ్ అయితే వస్తుంది, సిల్వర్ షైనింగ్ చాలా బాగుంటుంది.
హ్మ్. అవును.
మీకు స్పేస్ లో మీరు చూసి ఉంటారు, కానీ ఈ డిజైన్ ప్యాటర్న్ ఈ కలకత్తా వర్క్ చూడండి ఎంత బాగుంటుంది. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి ఇలాగా బార్డర్ కి వచ్చేసి కలకత్తా వర్క్ డిజైన్ ప్యాటర్న్ అంటామండి.
అవును.
ఇదంతా కూడా అంటే కట్ బీట్ వర్క్స్ అంటారు, ఫ్రెల్స్ డిజైన్స్ అంటారు, వీటిలో అలా వస్తుంది.
హ్మ్.
ఇవి మనకి ఒక్కొక్క శారీ కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ మీకు 950 రూపాయలు, 1000 రూపాయల పైన sarees అండి.
ఓకే.
ఎందుకంటే ఈ వర్క్ అంత కాస్ట్లీ రేంజ్ ఇది. ఈ శారీ కాస్ట్ ఎలా మీకు తెలిసిందే, స్పేస్ అంటే స్టార్టింగ్ ప్రైస్ 750, 800 రూపాయలు ఉంటుంది.
హ్మ్.
అలాంటిది మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో తెప్పించినామండి. ఎంత కూడా మనకి ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 525 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇదండి, ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది, 525 రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓన్లీ రూ. 525. ఓకే.
దీంట్లో మనకు వచ్చేసి కలర్స్ అయితే ఉంటాయి.
హ్మ్.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి,
ఓకే. కాంట్రాస్ట్ వచ్చిందండి. సేమ్ బోర్డర్ ఎలా వచ్చిందో అలా
వైట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇలా వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుందండి.
హ్మ్.
శారీ విత్ బ్లౌజ్ మనకి కలర్ కాన్సెప్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. వీటిలో వచ్చేసి కూడా మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి. అంటే గ్రీన్ షేడ్ అని, ఈ light pink, next onion pink, orange, yellow shaded, grey shaded, ఇలాంటి కలర్స్ అయితే మనకు వస్తాయి.
హ్మ్.
ఇదే మేడం, ఇది ఒక మోడల్. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకి లెహరియా డిజైన్ అని, ఆల్రెడీ మనం పింక్ ఓపెన్ చేసాం కాబట్టి గ్రీన్ ఓపెన్ చేద్దాం.
హ్మ్. ఓకే.
ఇదిగోండి,
హ్మ్.
మీకు ఫస్ట్ చెప్పాను కదండి సెమీ స్పేస్ అయితే వస్తుందని చెప్పి. ఇదండి క్వాలిటీ చాలా స్మూత్ ఉంటుంది. ప్లస్ ఇది వచ్చేసి మనకి లెహరియా డిజైన్ అయితే వస్తుందండి. దీనిపైన అంతా కూడా మనకి ప్రింటెడ్ డిజైన్ అనేది చాలా trending అండి. మ్యాజిక్ ప్రింట్ లాగా అయితే ఉంటుంది. అంటే మనం ఒక సైడ్ నుంచి వస్తే ప్రింట్ లేనట్టు ఉంటుంది, కానీ మనకి దగ్గర నుండి ఏదైనా లైటింగ్ ఫోకస్లోకి వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్ వేర్స్కి, నైట్ వేర్స్కి ఇట్లా అయితే మనకి ఈ డిజైన్ ప్యాటర్న్ షైన్ వస్తుంది. మ్యాజిక్ ప్రింట్ అంటాం దీన్ని.
అవును.
దీన్ని వచ్చేసి మనకి కింద డిజైన్ ప్యాటర్న్ చూడండి, మీకు బార్డర్కి కట్ బార్డర్ డిజైన్ అయితే వస్తుంది.
అవును.
చాలా trending అండి ఇది కూడా. ఇది మేడం శారీ చూసారు ఎంత బాగుందో. మన కలర్ కాంబినేషన్ కూడా లైట్ పిస్తా గ్రీన్ షేడెడ్ అయితే వస్తుంది.
కలరు అవును.
దీనికి వచ్చేసి మన కింద బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది. దీనికి తగ్గట్టుగా మనకి బ్లౌజ్ పీస్ కూడా ఇదిగోండి dark bottle green colour combination, అది కూడా మనకి జరీ థ్రెడింగ్ వర్క్ అయితే వస్తుంది. ఇదే మేడం దీనిపైన మీకు బ్లౌజ్ వర్క్ డిజైన్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంటుందో.
హ్యాండ్స్‌కి అయితే హెవీ వర్క్ వచ్చేసిందండి. అక్కడక్కడ మనకి
ఇది మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ చేయించిన స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా వర్క్ ప్యాటర్న్, చాలా అఫీషియల్ రేంజ్ అండి.
అవును. హ్మ్.
ఈ శారీ కాస్ట్ కూడా మనకి 850 రూపాయలు, కేవలం 525 రూపాయలకి అయితే వస్తుంది.
ఓకే. ఏ శారీ అయినా సేమ్ ప్రైస్.
నెక్స్ట్ దీంట్లో ఇంకొక డిజైన్ ప్యాటర్న్ ఉందండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి లావెండర్. ఇది వచ్చేసి మనకి సెమీ స్పేస్లోని క్రష్డ్ స్ట్రైప్ లైన్ అయితే వస్తుంది. ఇదిగోండి మేడం,
భలే ఉన్నాయండి అన్నీ కూడా.
ఇక్కడ చూసారా మీకు షిమ్మర్ స్ట్రైప్ సీక్వెన్స్ స్ట్రైప్స్ అయితే వస్తుంది చూసారా, ఆ టైప్ వస్తుంది.
హ్మ్.
దీనికి వర్క్ కూడా చూడండి, ఇది డిఫరెంట్ ప్యాటర్న్ వర్క్ అయితే వస్తుంది కింద బార్డర్ మొత్తానికి. ఇదిగోండి, ఇది ఈ టైప్ చమ్కీ వర్క్ డిజైన్ వస్తుందండి.
అవును.
చాలా క్లాసిక్ ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి అండి, ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కానీ దేనికైనా మీకు అయితే మాత్రం మంచి ఆఫర్ రేంజ్లో ఈ sarees అన్ని కూడా వస్తున్నాయి. ఇదే మేడం, దీనికి వచ్చేసి లావెండర్ కలర్ కాంబినేషన్కి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ అండి.
హ్మ్. ఓకే. అంతా కూడా హెవీ వర్క్స్ వస్తున్నాయండి చక్కగా బ్లౌజ్.
ఇదండి ఇది. ఇంకోండి శారీ వేర్ చేసిన సరే మనకైతే ఈ ప్యాటర్న్ అయితే కనిపిస్తుంటుంది.
హ్మ్.
ఇది శారీ, ఇది కూడా వచ్చేసి మనకి 525 రూపీస్.
ఓకే.
దీంట్లో మనకి లాస్ట్గా మిగిలి ఉన్నది వచ్చేసి ఇదండి. సేమ్ ఇప్పుడు మీకు చూపించిన మోడల్లోనే వస్తుంది, కాకపోతే దీనికి వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
ఇలా మనకి ఇవన్నీ కూడా colour combinations, designs, 4 colours chart అని చెప్పాం కదా, సేమ్ వీటిలో మనకు వచ్చేసి కలర్స్ అయితే ఉంటాయండి.
హ్మ్.
ఇదే మేడం, ఇది ఆల్రెడీ మీకు ఇప్పుడు ఓపెన్ చేసాను చూస్తారా, గ్రీన్ షేడెడ్, దాంట్లో కలర్స్ అయితే ఇవన్నీ కూడా మనకి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది, ఆరెంజ్ వస్తుంది, pink, next lavender, Lux green, ఇదండి light baby pink, onion pink shade అన్నాం కదా అది.
హ్మ్. ఓకే.
ఇలా 6 కలర్ చార్ట్.
హ్మ్.
నెక్స్ట్ ఇది మేడం, ఇది ఇంకొక డిజైన్ ప్యాటర్న్.
ఓకే.
ఇలా ఏదైనా సరే తీసుకోండి, కేవలం 525 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవన్నీ కూడా అండి రీసేలర్స్ వాళ్ళకి మంచి ఆఫర్ రేంజ్ sarees అండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింటెడ్ లాగా కనిపిస్తుంది, కానీ అంతా కూడా వర్క్ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ పీస్ కి కింద బార్డర్ కి మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి ఈ బార్డర్ చూడండి, మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చమ్కీనే మనకి స్టిచ్చింగ్ అంతా కూడా ఎంత క్లాస్ వస్తుంది చూడండి, క్లోజ్ లుక్ చూస్తే మీకు బాగా ఐడియా వస్తుంది.
హ్మ్. అవును. సూపర్ ఉందండి.
అలా మనకైతే మాత్రం ప్రతిసారి ఓపెన్ చేసి చూపించాలంటే కానీ చాలా రిస్క్ అవుద్ది, కానీ మనకి కుదిరినంత వరకు మీకు కలెక్షన్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం కాబట్టి మీరు వీడియోలో చూసుకోండి. మీకు ఎన్నెన్ని పీసెస్ రీసెలర్స్ వాళ్ళకి ఒక 20 పీసెస్, ఒక 10 పీసెస్ కావాలి అనుకోండి, అన్ని డిజైన్ చార్ట్ కలిసి పంపించమంటే కలిపి పంపిస్తాం. అంటే ఒకటే డిజైన్ చార్ట్ మీకు పంపించినా మీ దగ్గర ఉన్న కస్టమర్స్కి అవి నచ్చలేదు అనుకోండి, ఇబ్బంది పడతారు. అందుకని మేము ఏం చేస్తామంటే మీరు ఒక 10 పీసెస్ అని అడిగితే ఒక్కొక్క డిజైన్ నుంచి 2-2 పీసెస్ చొప్పున పంపిస్తాం. పంపించినప్పుడు అన్ని రకాల వాళ్ళకి అందరికీ మీరైతే సెట్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఎవరికి ఎలా కావాలో అలా సెట్ చేసుకోవచ్చు. ఒక పీస్ తీసుకునే వాళ్ళకి మనం ఒక డిజైన్ వెరైటీస్ మారిని, దీంట్లో మారిని, దాంట్లో మారిని అని చెప్పి మనం ఒక 2-3 పీసెస్ అయితే మనం సేల్ చేసుకోవచ్చు. అలా ఉంటుందని మనం పంపించేదంతా కూడా అలా ప్లానింగ్గా మేమైతే పంపిస్తాం. కాబట్టి మీరైతే మంచిగా సేల్ చేసుకోవచ్చు. ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసి పంపిస్తాం. కేవలం 525 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే అండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
మనకి ఇప్పుడంతా కూడా ప్లెయిన్ sarees కలెక్షన్ అనేది మీకు చూపిస్తామండి. అంటే చాలా వరకు ఇప్పుడు plainsarees తీసుకొని వాళ్ళకి ఏదైనా కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజేషన్, లేదంటే కింద లేస్ వర్క్ స్టిచ్చింగ్ చేయించుకోవడం, లేదంటే డిజైన్స్ చేయించుకోవడం, లేదంటే దీనికి వచ్చేసి బ్లౌజ్ డిఫరెంట్గా యూజ్ చేసుకోవడం ఇలా వాడుతున్నారండి.
ఓకే. అవును.
దానికి తగ్గట్టు మనకంతా కూడా ప్లెయిన్ కలెక్షన్ తెప్పించామండి. కలర్స్ ఉంటాయి, ఇవన్నీ trending కలర్స్ అండి. వీటిలో మనకి స్పెషల్ గా ఇప్పుడు వచ్చేసి ఈ grey ash colour, ash grey colour అండి. సూపర్ ఉంటుందండి ఈ కలర్ వచ్చేసి.
ఓకే.
చాలా మందికి ఎక్కువ లైక్ చేస్తారు ఈ కలర్ అంటే. ఇదిగోండి, ఇష్టమైన కలర్ అండి చాలా మందికి యాష్ గ్రే కలర్.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే ఇలా వస్తుంది. మనకి చూడడానికి కూడా మీరు చూడండి నెట్టెడ్ క్లాత్ స్టైల్లో ఉంటుంది.
అవును.
దూరం నుండి చూడడానికి స్పేస్ సిల్క్ షైన్ వచ్చినట్టు వస్తుంది, అలా ఉంటుంది. ఇదే మేడం, చాలా బాగుంటుంది. ఇది మీరు ఏదైనా కస్టమైజేషన్స్ కి చేయించుకుంటే కనుక చాలా ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. ఇది ash grey colour, total plain వస్తుందండి మొత్తం.
అలా అయినా చేయించుకోవచ్చు, లేదంటే వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా ఎక్సలెంట్ లుక్ వస్తుందండి.
అయితే ఇవన్నీ కూడా మనకు వచ్చేసి చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకు వచ్చేసి అబోవ్ 5 మీటర్స్ అండి.
అవును.
అబోవ్ 5 మీటర్స్ అంటే 5 నుంచి స్టార్ట్ అవుతుంది. 5 నుంచి 5.5, 5, 5.25 ఇలా అయితే ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదే మేడం ఎగ్జాక్ట్ మనం కూడా మీకు అయితే ఓపెన్ చేసి ఇది ఇన్ని మీటర్స్ వచ్చిందని చెప్పి కాల్ చేసేది ఏమి ఉండదు. మేము చెప్తున్నాం ఏ ఐటమ్కి ఆ ఐటమ్ ఇది ఇంత ఉంటుంది, ఇది ఇంత సైజ్ ఉంటుంది, ఇంత కాస్ట్ పడుతుంది, ఈ క్వాలిటీస్ వస్తాయి, మొత్తం మేము వీడియోలో క్లారిటీ ఇస్తున్నాం కాబట్టి మీరు వీడియోలో మొత్తం చూసుకోండి. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బాదం క్రీమ్ షేడ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకంతా కూడా ఇది కూడా టోటల్ ప్లెయిన్. ఇందులో మీకు ఏదైతే యాష్ గ్రే చూపించానో సేమ్ అదే క్వాలిటీ అదే డిజైన్లో మనకి ఇది కూడా అంతే. ఇవన్నీ కూడా మీకు ఇంకా నెక్స్ట్ చూపించే కలర్స్ అన్ని కూడా అబౌవ్ 5 మీటర్స్ అయితే ఉంటుందండి. అంటే 5 నుంచి స్టార్ట్ చేసుకొని 5, 10, 5.25, 5.5 అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా వీటిలో ప్లెయిన్ కలర్ కాంబినేషన్స్. మనకి జూటెడ్ కావాలంటే ఆరెంజ్ కలర్ అండి, జూట్ కోటా స్టైల్లో మనకి లెనిన్ కోటా స్టైల్లో జూటెడ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇంకోటి వచ్చేసి హల్దీస్కి, ఇప్పుడు అంతా కూడా ఏదైనా ఫంక్షన్స్కి హల్దీస్కి యూజ్ చేస్తుంటారు కదా ఎల్లో, అది మనకి ఏదైనా లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వాటికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్.
ఫ్యాబ్రిక్స్ కూడా చక్కగా షైన్ అవుతున్నాయండి.
ఇవన్నీ కూడా ఏదైనా సరే తీసుకోండి, మనకి ప్లెయిన్ శారీ, ఒక శారీ వచ్చేసి కేవలం 125 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే. 125 రూపాయలకి plain full sari.
Full sari వచ్చేసి మనకి కేవలం 125 రూపీస్ పడుతుంది.
Okay.
శారీ అంటే మళ్ళీ శారీ విత్ బ్లౌజ్ అనుకోవద్దు, ఓన్లీ శారీనే వస్తుంది.
Okay.
అంటే 5 మీటర్స్ పైన అయితే ఉంటుంది కాబట్టి శారీకి అయితే మనం అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లూ కలర్ షైనింగ్ వస్తుంది. అంటే అన్ని షైనింగ్ ఇలానే వస్తాయని కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అండి. బండిల్స్ టు బండిల్స్ రీసెల్లర్స్ వాళ్ళకి వీళ్ళకైతే మాత్రం మీకు ఇలా బండిల్స్గా తీసుకుంటే మంచిగా సేల్ అయితే అయిపోద్ది. ఇదిగోండి,
ఇది షిమ్మర్ టైప్ లో ఉందండి.
మొత్తం సాటిన్ చాలా బాగుంది, షైనింగ్ ఎక్సలెంట్ ఉందండి.
ఇదే వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి, ఏ కలర్స్లో కావాలో మాకు వాట్సాప్ చేసేయండి. ఆ కలర్ కాంబినేషన్లో మనం అయితే చూసి పంపించేస్తాం. కేవలం 125 రూపీస్, 125 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే.
ఒకవేళ వీటిలో మనకి ఇలాగ సీక్వెన్స్ స్ట్రైప్ కావాలంటే, అంటే ఇన్ని ప్లెయిన్స్ మధ్యలో ఇది ఒకటే సీక్వెన్స్ స్ట్రైప్ వచ్చిందండి. అది కూడా సాటిన్ సీక్వెన్స్ స్ట్రైప్ అంటారండి దీన్ని. మీకు ఇక్కడ సీక్వెన్స్ స్ట్రైప్ అంటే ఓన్లీ సీక్వెన్స్ కాదు, ఇది సాటిన్ స్ట్రైప్ అయితే వస్తుంది. కేవలం ఇది కూడా 125 రూపీస్ పడుతుంది. ఇది కూడా అబోవ్ 5 మీటర్స్ పైనే ఉంటుంది.
ఓకే.
ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది ఇది.
ఏదైనా 125 రూపీస్. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి పెన్ కలంకారీ sarees అండి.
ఓకే.
అయితే దీంట్లో స్పెషల్ డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి, క్వాలిటీ స్పెషల్ ఐటమ్ అండి. ఎందుకంటే ఈ క్లాత్ మీరు టచ్ చేసి చూడండి, మనకి ఈ డోలో సిల్క్స్ అని చెప్పి వస్తున్నాయి చూసారా, వాటిల్లో కూడా మనకి హెవీ క్వాలిటీ వస్తుంది.
అవును.
మీరు ఇంకా అనుకుంటే డోలో జార్జెట్స్ అనుకోండి దీన్ని, అంత మంచి క్వాలిటీ అండి.
ఓకే.
కలంకారీ డిజైన్ ప్యాటర్న్స్ మీకు ఒక్కసారి చూసుకోండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి విలేజ్ థీమ్ ప్యాటర్న్ అండి. ఫస్ట్ విలేజ్ థీమ్ ప్యాటర్న్ వస్తుంది, కింద ఫ్లోరల్ డిజైన్ డిజిటల్ ప్రింటెడ్ లో మనకైతే బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ యానిమల్ డిజైన్ అయితే వస్తుంది, లోటస్ డిజైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి పికాక్ డిజైన్స్, ఇది యానిమల్ థీమ్స్ వస్తుంది. ఇలా మనకి అన్ని కలెక్షన్ ఒకటి ఒకటి sarees చెప్పుకుంటూ పోతే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కొన్ని శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదే మేడం ఈ శారీ చూడండి, మనకంతా కూడా కలంకారీ డిజైన్ ప్యాటర్న్స్ అయితే వస్తుంది.
ఓకే. భలే ఉందండి.
చాలా అఫీషియల్ రేంజ్ అండి ఇదంతా కూడా. ఇదండి కింద కూడా మనకు బార్డర్ చూడండి, మీరు కలంకారీ బార్డర్ అయితే వస్తుందండి. ఇదే మేడం ఇది పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి పళ్ళుకి అయితే మనకి ఇలా వస్తుందండి డిజైన్ ప్యాటర్నింగ్ అంతా కూడా. మనకి టోటల్ కలంకారీ డిజైన్ ప్యాటర్న్స్ తో నిండిపోద్ది శారీ మొత్తం.
ఓకే.
మీకు ఈ sarees కాస్ట్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నామండి. ఎందుకంటే ఈ శారీ క్వాలిటీ అండ్ దీనిపైన ఉన్న డిజిటల్ ప్రింట్స్, ఇది లేటెస్ట్ trending కలెక్షన్ అనమాట. ఈ కాస్ట్ వచ్చేసి మనకి 750 రూపీస్ పైన ఉంటున్న sarees అండి ప్రెసెంట్ మార్కెట్ అంతా కూడా. కానీ మనకు వచ్చేసి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాము. ఏ శారీ అయినా తీసుకోండి, 525 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇదండి కలంకారీ డిజైన్ చూసారు ఎంత బాగుందో.
525 రూపాయలండి.
ఒక్కొక్కటి ఆ డీటెయిలింగ్, ఆ మనిషి ఉన్న ప్యాటర్నింగ్ డిజైనింగ్ అంతా కూడా ఎంత క్లారిటీ ఉందంటే అంత క్లారిటీ ఉందండి.
అవును.
కంప్యూటరైజ్డ్ డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. దానివల్ల మనకి ప్రతి ఒక్క డిజైన్ కూడా నీట్ అండ్ క్లారిటీ అయితే ఉంటుందండి. ఇదే మేడం ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, కలంకారీ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగుందండి.
మీరు అఫీషియల్ రేంజ్ గా యూజ్ చేసుకోవడానికి, ఫంక్షన్ యూజ్ చేసుకోవడానికి, కొంచెం క్యాజువల్ గా డైలీగా రెగ్యులర్ గా యూజ్ చేసుకోవడానికి దేనికైనా సరే చాలా బాగుంటుందండి. ఇదే మేడం దీంట్లోనే మనకి వచ్చేసి ఇది యానిమల్ డిజైన్ థీమ్ తో అయితే వస్తుందండి. Kalamkari Design animal themes అయితే వస్తుంది.
okay.
ఇదే మేడం ఇది వచ్చేసి మనకి పళ్ళు సింపుల్ గా అయితే వస్తుంది. ఇక్కడ శారీ మొత్తం లోపల చూడండి, మనకి అంతా కూడా ఇక్కడ యానిమల్ థీమ్స్ అయితే వస్తాయి.
ఓకే.
డీర్ డిజైన్ ఉంది, ఎలిఫెంట్, హార్స్ ఉంది, కౌ డిజైన్ ఉంది. దాదాపు ఇంకా ఉన్న యానిమల్స్ అన్ని దీంట్లోనే ఉన్నాయి. ఇదిగోండి ఇది శారీ మొత్తం కూడా మనకైతే ఇలాంటి డిజైన్ ప్యాటర్నింగ్ అయితే వస్తుంది. కేవలం 525 రూపీస్, 525 రూపాయలు అయితే పడుతుంది.
ఓకే.
మీరు ఏదైనా శారీ వేర్ చేస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ are families ఎవరైనా సరే అడగాల్సిందే, శారీ ఎక్కడ తీసుకున్నావు, స్మూత్ ఫినిషింగ్ ఉంది, క్వాలిటీ బాగుంది అని అడగాలి.
అవును.
అలాంటి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా మనం తెప్పిస్తున్నది. ఇదండి వీటిలోనే మనకి ఇవన్నీ కూడా డిజైన్ ప్యాటర్నింగ్స్. ఇది వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి దీంట్లోనే మనకి పికాక్ డిజైన్, కింద బార్డర్ వచ్చేసి మనకి ఫ్లోరల్ బార్డర్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి
డిఫరెంట్ కలెక్షన్ అండి అసలు.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇందాక చెప్పాం కదా, ఫ్లవర్ డిజైన్ స్టైల్లోనే మనకైతే బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇది విలేజ్ థీమ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇలా మనకి ఇవన్నీ కూడా కలెక్షన్ అయితే చాలా సూపర్ ఆఫర్ అండి.
హ్మ్.
525 రూపాయలకి మనకైతే మాత్రం డిజిటల్ ప్రింట్స్, అది కూడా కలంకారీ లేటెస్ట్ వెరైటీస్ అయితే వస్తున్నాయి. కాబట్టి మీకు వీటిలో ఇక్కడ కలర్స్ అన్ని ఫస్ట్ మీకు డిస్ప్లే చేసి చూపించాం. అక్కడ మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి మాకు మార్క్ చేసి వాట్సాప్ చేసేస్తే ఎన్ని పీసెస్ కావాలో పంపించేస్తాం. ఒకవేళ రీసేలర్స్ వాళ్ళకి కావాలంటే మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్తే మంచి డిజైనింగ్స్ మీకు ఉన్నవి చూసి మేము అయితే పంపిస్తాం. ఏదైనా సరే మనకైతే మాత్రం కేవలం 525 రూపీస్ మాత్రమే పడుతుంది. స్టాక్ మాత్రం లిమిటెడ్ అండి. అంటే స్టాక్ ఉంది మాకు, కానీ ఇది ఏంటంటే ప్రజెంట్ trending కలెక్షన్ మనకి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి స్టాక్ మాత్రం బల్క్ బుకింగ్స్ ఎక్కువ అయిపోతాయి మాకు.
హ్మ్. హ్మ్.
మీరు షాప్ దగ్గర విజిట్ చేసి తీసుకునే లోపు బల్క్ బుకింగ్స్ అయిపోతుంటాయి మాకు. అందుకని కుదిరినంత త్వరగా మీరు కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. లేదా షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళు అయితే కనుక కుదిరినంత త్వరగా వస్తేనే మీకు అయితే మాత్రం స్టాక్ దొరుకుతుంది. లేటుగా వచ్చి ఏంటంటే స్టాక్ అయిపోయిందంటే అయిపోద్దండి, ఇచ్చిన ఆఫర్ అలాంటిది కాబట్టి కుదిరినంత త్వరగా వస్తేనే స్టాక్ దొరికింది.
హ్మ్. అవును.
ఏదైనా సరే Kalamkari sari smooth finishing 525 rupees మాత్రమే పడుతుంది. ఇలా బండిల్ టు బండిల్గా కావాలంటే 6 or 8 pieces ఏమో బండిల్ వస్తుందండి. ఇలా బండిల్ బండిల్గా పంపించేస్తాం. కేవలం 525 రూపీస్ ఏదైనా సరే.